Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో పండగ స్పెషల్ కోకోనట్ beetroot burfi చేస్తున్నానండి. చాలా సింపుల్గా, ఈజీగా, తక్కువ టైంలో చేసుకునే ఈ sweet ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను 2 బీట్రూట్లను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి దీనిపై తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి beetroot ముక్కల్ని వేసి కొంచెం వాటర్ పోసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా పొట్టు లేకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక మిక్స్ జార్ తీసుకొని అందులోకి ఈ కోకోనట్ ముక్కల్ని 2 కప్పులు వేసుకొని అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇందులో 3 యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా రావాలండి. ఇలా వస్తే మనకి sweet అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగాక 2 స్పూన్ల గోధుమ పిండి వేసుకొని ఉండలు అనేది దీంట్లో ఉండకుండా దీన్ని 2 నిమిషాల వరకు నెయ్యిలో కరిగే విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. లేదంటే అడుగు అంటుకొని మనకు sweet అనేది గట్టిగా వస్తుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉంచుకొని దీన్ని వేయించుకుంటే sweet అనేది మనకి మంచిగా వస్తుంది. ఈ మిశ్రమాన్ని సైడ్కి ఇలా అనుకొని మధ్యలోకి 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకొని దీన్ని మొత్తాన్ని కలిపేసుకుంటే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. చాలా టేస్ట్ అనేది కూడా ఉంటుంది. 2 మినిట్స్ తర్వాత కలిపేసుకొని మళ్ళీ అదే విధంగా సైడ్కి అనేసుకొని మళ్ళీ ఇంకొక 1 స్పూన్ నెయ్యి వేసుకొని దీన్ని మొత్తాన్ని కలిపేసుకొని ఎప్పుడైతే మనకి ప్యాన్ నుండి ఈ sweet అనేది సపరేట్ అవుతుందో ఇప్పుడు దీనిలో సగం తీసుకొని నెయ్యి రాసుకున్న గిన్నెలోకి వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మిగతా సగం మిశ్రమాన్ని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న beetroot రసాన్ని అంతా వేయకుండా ఒక కప్పు వేసుకొని కలిసేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకో కప్పు రసాన్ని వేసి కలుపుకోవాలి. ఇలా ముద్దలా వచ్చినాక ఈ మిశ్రమాన్ని దీనిపైన వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని ఇది మొత్తం పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఈ గిన్నెను బోర్లిచ్చి మెల్లిగా తీసేయాలి. అంతేనండి, స్వీట్గా ఉండే కోకోనట్ beetroot burfi మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏ షేప్లోనైనా మనం కట్ చేసుకోవచ్చు. దీనిపై గార్నిష్ చేసుకోవడానికి బాదం లేదా జీడిపప్పుని డెకరేట్ చేసుకుంటే చూడ్డానికి మనకి తినాలనిపించేలా ఉంటుంది. స్పెషల్గా ఇంట్లో ఇలా sweet చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.